సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మేము ముందుకైతే వచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా గమనిస్తే రెండు వాతావరణాలు కనిపిస్తున్నాయన్నమాట. తమిళనాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని కొంతవరకు రాయలసీమ, అదేవిధంగా తీర ప్రాంతాల్లో క్లైమేట్ ఒకలా ఉంది. అక్కడి నుంచి పైన తెలంగాణ నుంచి పైన క్లైమేట్ అయితే ఒకలా ఉందన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది. సో ఈ ప్రాంతాల్లో మనకి వాతావరణం చల్లగా ఉండి చలిగాలు అయితే వేస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట క్లియర్గాన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన వెదర్కి సంబంధించి ఏ విధంగా ఉందనేది. సో తమిళనాడులోని ఆకాశం ఆకాశం మేఘావృతమై అక్కడైతే మబ్బులు పట్టి ఉందన్నమాట, వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో కొన్ని జిల్లాలు అలా ఉంది. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలోని దక్షిణాంధ్రలోని ఏజెన్సీ ప్రాంతాల్లో కొంతవరకు మేఘావృతం ఉండి కనిపిస్తుంది. ఇక తెలంగాణలో ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల ఏరియాల్లో మేఘావృతమై ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతూ ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు క్లియర్గాన. సో ఇలా మనకి ప్రజెంట్ అయితే శనివారం నాడు సిచ్యువేషన్ అయితే ఉండబోతుంది. ఎక్కడా కూడా పెద్దగా వర్షాలు అయితే రావన్నమాట. కాకపోతే మేఘావృతమై ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ నేను అందిస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.